ఈరోజు డి హీరేహాళ్ మండలం హనుమాపురం గ్రామంలో దళితుల ఎస్సీ కాలనీలో ఉండేటువంటి సీసీ రోడ్లు పరిశీలించడం జరిగింది. దాదాపుగా హనుమాపురం గ్రామంలో అన్ని వీధుల్లోనూ సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఒక్క ఎస్సీ కాలనీలోనే, ఒక్క దళితుల కాలనీలోనే, ఒక్క లైన్లో మాత్రమే ఇలా దుర్వినియోగం చేస్తూ రోడ్లు దుర్వాస పాలమై నీళ్లు నిలబడుతూ పిల్లలకు విషజ్వరం వచ్చి హాస్పిటల్ పాలైనటువంటి సందర్భాలు మనం ఈరోజు చూస్తున్నాం. ప్రభుత్వాలకి, తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకి, సచివాలయ సిబ్బందికి ఎన్నిసార్లు విన్నపించుకున్నా కూడా గ్రామస్తులు ఏ అధికారి కూడా హనుమాపురం గ్రామంలో ఉండేటువంటి దళితుల కాలనీలో పట్టించుకోని ఎడల ఈరోజు సిపిఎం బృందం డి హీరేహాళ్ మండలం హనుమాపురం గ్రామంలో సందర్శించడం జరిగింది. ఇప్పటికైనా డి హీరేహాళ్ మండల ప్రభుత్వ అధికారులు కానీ, సచివాలయం సిబ్బంది కానీ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కానీ హనుమాపురం గ్రామంలో ఉన్నటువంటి దళితుల కాలనీలో ఎస్సీసీ రోడ్డును ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో ప్రజలతో మమేకమై రిలే నిరాహార దీక్షలకు చేస్తామనేసి ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. ఈరోజు డి హీరేహాళ్ మండలం ఎం హనుమాపురం గ్రామంలో సందర్శించడం జరిగింది. ఎస్సీ కాలనీలో ఉండేటువంటి ప్రతి ఒక్క వీధుల్లోనూ సీసీ రోడ్లు ఉన్నాయి. ఒక రెండు మూడు వీధుల్లో మాత్రం సీసీ రోడ్లు చాలా అధ్వానకరంగా తయారైనాయి. రాష్ట్ర ప్రభుత్వం అధికారులు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోకుండా ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి హనుమాపురం గ్రామంలో ఉండేటువంటి ఎస్సీ కాలనీ దళితుల ఎస్సీసీ రోడ్డును ఏర్పాటు చేయాల్సిందిగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరిగింది. లేని పక్షంలో హనుమాపురం గ్రామంలో ఉండేటువంటి ప్రజలతో మమేకమై రిలే నిరాహార దీక్షలకు కూర్చుంటామని డిమాండ్ చేయడం జరిగింది.